Hi childrens, good morning. మీరు హిందీని తెలుగులో చాలా ఈజీగా మన ఛానల్లోని వీడియోస్ ద్వారా నేర్చుకోవచ్చు. హిందీలో జీరో నుంచి హీరో అవ్వాలి అనుకునే వాళ్ళు తప్పనిసరిగా మన ఛానల్లోని వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. దానికోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రెగ్యులర్గా మాట్లాడే పదాలను హిందీలో ఎలా మాట్లాడాలో ఈ వీడియో ద్వారా ఈరోజు తెలుసుకుందాం. ఆప్ కహా సే ఆయే హై? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ మనం ఆప్ అని యూజ్ చేసాం కదా, మనకంటే పెద్దవారితో మాట్లాడుతున్నప్పుడు ఆప్ అని యూజ్ చేస్తాము. ఇందులో హండ్రెడ్ పర్సెంట్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు? తూ కహా సే ఆ రహా హై? తూ కహా సే ఆ రహీ హై? ఇక్కడ తూ అనే పదం యూజ్ చేసాం కదా, తూ, తేరా ఇలాంటివన్నీ వస్తాయి కదా. అవి ఎప్పుడు యూజ్ చేస్తామంటే మనతో క్లోజ్గా ఉన్న వాళ్ళతో కానీ లేదా మనకంటే చిన్న వాళ్ళతో కానీ మాట్లాడేటప్పుడు ఆ టైంలో మనం తూ లేదా తేరా అనే పదంని యూజ్ చేయొచ్చు. ఇందులో ఎటువంటి రెస్పెక్ట్ అనేది ఉండదు. జస్ట్ మన ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటూ ఉంటాం కదా, వాళ్ళతో మనం ఇలా మాట్లాడుకోవచ్చు. ఇది నాది. యహ్ మేరా హై. నీది కాదు. తేరా నహీ హై. ఇది ఎక్కడుంది? ఏ కహా థా? ఏ కహా హై? मैं तो लाया था इसे. मैं तो लाई थी इसे. ఇది తీసుకొచ్చింది నేనే. ఇది తీసుకొచ్చింది నేనే కదా అని కూడా చెప్పొచ్చు. ఇన్ని రోజుల నుండి ఎక్కడున్నావు నువ్వు? ఇత్నే దిన్ సే తుమ్ కహా థే? ఇత్నే దిన్ సే తూ కహా థా అని కూడా చెప్పవచ్చు మనకంటే చిన్న వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే. సో ఈ వీడియోలో కొన్ని పదాలను అయితే నేర్చుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోస్లో మరి కొన్ని పదాలను నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Thank you so much for watching. Take care. Tata, bye.